ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము రెండవ అధ్యాయము. ఈ గ్రంథ రచనకు కారణము పూనుకొనుటకు అసమర్థతయు ధైర్యము, గొప్ప వివాదము, హేమాడ్ పంతు అను బిరుదు ప్రదానము, గురువు యొక్క ఆవశ్యకత. ఈ గ్రంథ రచనకు ముఖ్య కారణము. మొదటి అధ్యాయములో గోధుమలను విసిరి యా పిండిని ఊరి బయట చల్లి కలరా జాడ్యమును తరిమివేసిన బాబా వింత చర్యను వర్ణించి తిని. ఇదేగాక శ్రీ సాయి యొక్క ఇతర మహిమలు విని సంతోషించి తిని. ఆ సంతోషమే నన్ని గ్రంథము వ్రాయుటకు పురిగొల్పినది. అదేగాక బాబాగారి వింత లీలలను చర్యలను మనస్సునకు ఆనందము కలుగజేయును. అవి భక్తులకు బోధనలుగా ఉపకరించును. తుదకు పాపములను పోగొట్టుగదా అని భావించి బాబా యొక్క పవిత్ర జీవితమును వారి బోధనలను వ్రాయ మొదలెడితిని. యోగీశ్వరుని జీవిత చరిత్ర తర్కమును న్యాయమును కాదు, అది మనకు సత్యము, ఆధ్యాత్మికమైన మార్గమును చూపును. పూనుకొనుటకు అసమర్థతయు ధైర్యము. ఈ పనిని నెరవేర్చుటకు తగిన సమర్థత కలవాడను కానని హేమాడ్ పంతు అనుకునెను. అతడిట్ల నేను నా యొక్క సన్నిహిత స్నేహితుని జీవిత చరిత్రయే నాకు తెలియదు, నా మనస్సే నాకు గోచరము కాకున్నది. ఇట్టి స్థితిలో యోగీశ్వరుని నెట్లు వర్ణించగలరు? వేదములే వారిని పొగడలేకుండెను. తాను యోగిని అయినను గాని యోగి యొక్క జీవితమును గ్రహించజాలడు. అట్టిచో వారి మహిమలను నేనెట్లు కీర్తించగలను? సప్త సముద్రముల లోతును గొలవవచ్చును, ఆకాశమును గుడ్డలో వేసి మూయవచ్చును. కాని యోగీశ్వరుని చరిత్ర వ్రాయుట బహు కష్టము. ఇది గొప్ప సాహసకృత్యమని నాకు తెలియను. నలుగురు నవ్వునట్లు అగుదునేమోనని భయపడి శ్రీ సాయీశ్వరుని అనుగ్రహము కొరకు ప్రార్థించి తిని. మహారాష్ట్ర దేశములోని మొట్టమొదట కవియు యోగీశ్వరుడునగు జ్ఞానేశ్వర మహారాజు యోగుల చరిత్ర వ్రాసిన వారిని భగవంతుడు ప్రేమించుననియు చెప్పుయున్నారు. ఏ భక్తులు యోగుల చరిత్రలను వ్రాయ కుతూహలపడెదరో వారి కోరికలను నెరవేరునట్లు వారు గ్రంథములో కొనసాగునట్లు చేయుట యోగులు అనేక మార్గములు నవలంబించెదరు. యోగులే ఎట్టి పనికి ప్రేరేపింతురు. దానిని నెరవేర్చుట భక్తుని కారణమాత్రునని మించి వారి వారి కార్యములను వారే కొనసాగించెదరు. పదిహేడు వందల శక సంవత్సరములో మహీపతి పండితుడు యోగీశ్వరుల చరిత్రలను వ్రాయుటకు కాంక్షించెను. యోగులు అతని ప్రోత్సహించి కార్యమును కొనసాగించిరి. అట్లే పద్దెనిమిది వందల శక సంవత్సరంలో దాసగణు యొక్క సేవను ఆమోదించిరి. మహీపతి నాలుగు గ్రంథములను వ్రాసెను. అవి భక్త విజయము, సంత విజయము, భక్త లీలామృతము, సంత లీలామృతము అనునవి. దాసగణు వ్రాసినవి భక్త లీలామృతమును సంత కథామృతమును మాత్రమే. ఆధునిక యోగుల చరిత్రలు వినియందు గలవు. భక్త లీలామృతములోని ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు అధ్యాయములందును, సంత కథామృతములోని యాభై ఏడవ అధ్యాయమందును సాయిబాబా జీవిత చరిత్రము, వారి బోధనలు చక్కగా విశదీకరించబడినవి. ఇవి సాయి లీలా మాసపత్రిక సంచికలు పదకొండు, పన్నెండు, సంపుటము పదిహేడు నందు ప్రచురితము. చదువరులు ఈ అధ్యాయములు కూడా పఠించవలెను. శ్రీ సాయిబాబా అద్భుత లీలలు బాంద్రా నివాసియగు సావిత్రిబాయి రఘునాథ్ టెండూల్కర్ చే చక్కని చిన్న పుస్తకములో వర్ణించబడినవి. దాసగణు మహారాజు కూడా శ్రీ సాయి పాటలు మధురముగా వ్రాసి ఉన్నారు. గుజరాత్ భాషలో అమిదాసు భవానీ మెహతాయను భక్తుడు శ్రీ సాయి కథలను ముద్రించినారు. సాయినాథ ప్రభ అను మాసపత్రిక షిరిడీలోని దక్షిణ భిక్ష సంస్థ వారు ప్రచురించి ఉన్నారు. ఇన్ని గ్రంథములుండగా ప్రస్తుత సచ్చరిత్ర వ్రాయుటకు కారణమేమయ్యుండును, దాని అవసరమేమి అని ప్రశ్నించవచ్చును. దీనికి జవాబు మిక్కిలి తేలిక. సాయిబాబా జీవిత చరిత్ర సముద్రము వలె విశాలమైనది, లోతైనది. అందరూ దీని యందు మునిగి భక్త జ్ఞానములను మణులను తీసి కావలసిన వారికి పంచిపెట్టవచ్చును. శ్రీ సాయిబాబా నీతి బోధకమగు కథలు, లీలలు మిక్కిలి ఆశ్చర్యమును కలుగజేయును. అవి మనోవికలత పొందిన వారికి, విచారగ్రస్తులకు శాంతి సమకూర్చి ఆనందమును కలుగజేయును. ఇహపరములకు కావలసిన జ్ఞానమును బుద్ధిని ఇచ్చును. వేదముల వలె రంజకములు ఉపదేశకములకు బాబా బోధనలు విని వానిని మనస్సున చేసినచో భక్తులు వాచించునవి అనగా బ్రహ్మైక్య యోగ్యము, అష్టాంగ యోగ ప్రావీణ్యము, ధ్యానానందమును పొందెదరు. అందుచే బాబా లీలలను పుస్తక రూపమున వ్రాయ నిశ్చయించి తిని. బాబాను సమాధికి ముందు చూడని భక్తులకు ఈ లీలలు మిగులు ఆనందమును కలుగజేయును. అందుచేత బాబాగారి యాత్మ సాక్షాత్కార ఫలితమును పలుకులు, బోధలు సమకూర్చుటకు పూనుకొంటిని. సాయిబాబాయే ఈ కార్యమునకు నన్ను ప్రోత్సహించెను. నా అహంకారమును వారి పాదాలపై ఉంచి శరణంటిని. కావున నా మార్గము సవ్యమైనదనియు బాబా యహపర సౌఖ్యములు తప్పక దయచేయునని నమ్మియుంటిని. నేను నా ఎంతట ఈ గ్రంథరచనకు బాబా యొక్క అనుమతిని పొందలేకుంటిని. మాధవరావు దేశపాండే రఫ్ శ్యామ అనువారు బాబాకు ముఖ్య భక్తుడు. వారిని నా తరపున మాట్లాడమంటిని. నా తరపున వారు బాబాతో నిట్లనిరి: ఈ అన్నా సాహెబు మీ జీవిత చరిత్రను వ్రాయ కాంక్షించుచున్నాడు. భిక్షాటనము చే జీవించు ఫకీరును నేను. నా జీవిత చరిత్ర వ్రాయనవసరము లేదని ఎనవద్దు. మీరు సమ్మతించి సహాయపడినచో వారు వ్రాసెదరు, లేదా మీ కృపయే దానిని సిద్ధింపజేయును. మీ యొక్క అనుమతి ఆశీర్వాదము లేనిదే ఏదియు జయప్రదము చేయలేము. సాయిబాబా దీనిని వినినంతనే మనస్సు కరిగి నాకు ఊది ప్రసాదము పెట్టి ఆశీర్వదించెను. మరియు నిట్లు చెప్పదొడంగెను: కథను అనుభవములను ప్రోగు చేయమను. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయములు టూకీగా వ్రాయమను. నేను సహాయము చేసెదను. వాడు కారణమాత్రుడే కాని నా జీవిత చరిత్ర నేనే వ్రాసి నా భక్తుల కోరికలు నెరవేర్చవలెను. వాడు తన అహంకారమును విడువవలెను. దానిని నా పాదాలపైన పెట్టవలెను. ఎవరైతే వారి జీవితంలో నిట్లు చేసెదరో వారికి నేను మిక్కిలి సహాయపడెదను. వారి జీవిత చర్యల కొరకే కాదు, సాధ్యమైనంత వరకు వారి గృహకృత్యములందును తోడ్పడెదను. వారి అహంకారము పూర్తిగా పడిపోయిన పిమ్మట అది మచ్చునకు కూడా లేకున్నప్పుడు నేను వారి మనస్సులో ప్రవేశించి నా చరిత్రను నేనే వ్రాసికొందును.
నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురును. వారు ఆత్మ సాక్షాత్కారమును బ్రహ్మానందమును పొందెదరు. నీకు తోచిన దానిని నువ్వు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించకుము. ఇతరుల అభిప్రాయములను కొట్టివేయుటకు ప్రయత్నించకుము. ఏ విషయమునైనను కీడు మేలు ఎంచి వివాదము కూడదు. వివాదమనగానే నన్ను హేమాడ్ పంతు అని పిలుచుటకు కారణమేమో మీకు చెప్పెదను అను వాగ్దానము జ్ఞప్తికి వచ్చినది. దానిని మీకు చెప్పబోచున్నాను. కాకాసాహెబు దీక్షితు, నానాసాహెబు చాందోర్కర్లతో నేను ఎక్కువ స్నేహముతో నుంటిని. వారు నన్ను షిరిడీ పోయి బాబా దర్శనము చేయుమని బలవంతము చేసిరి. అట్లే చేసెదనని వారికి నేను వాగ్దానము చేసితిని. ఈ మధ్యనేదో జరిగినది. అది నా షిరిడీ ప్రయాణమున కడ్డుపడినది. లోణవాలోనున్న నా స్నేహితుని కొడుకు జబ్బుపడెను. నా స్నేహితుడు మందులు మంత్రములన్నీయు నుపయోగించెను, కాని నిష్ఫలమయ్యెను. జ్వరము తగ్గలేదు. తుదకు వాని గురువును పిలిపించి ప్రక్కన కూర్చుండబెట్టెను, కాని ప్రయోజనము లేకుండెను. ఈ సంగతి విని నా స్నేహితుని కుమారుని రక్షించలేనట్టి గురువు యొక్క ప్రయోజనమేమి? గురువు మనకు ఏమి సహాయము చేయలేనప్పుడు నేను షిరిడీ ఏలపోవలెను అని భావించి షిరిడీ ప్రయాణమును ఆపితిని. కానీ కానున్నది కాక మానదు. ఈ క్రింది విధముగా జరిగెను. నానాసాహెబు చాందోర్కర్ ప్రాంత ఉద్యోగి వసాయికి పోవుచుండెను. ఠానా నుండి దాదరుకు వచ్చి ఎచ్చట వసాయి పోవు బండి కొరకు కనిపెట్టుకుని ఉండెను. ఈలోగా బాంద్రా లోకల్ బండి వచ్చెను. దానిలో కూర్చుని బాంద్రా వచ్చి నన్ను పిలిపించి షిరిడీ ప్రయాణమును వాయిదా వేయుట వల్ల నాపై కోపించెను. నానా చెప్పినది వినోదముగాను సమ్మతముగాను ఉండెను. అందుచే నా రాత్రియే షిరిడీ పోవ నిశ్చయించి తిని. సామానులను కట్టుకుని షిరిడి బయలుదేరి తిని. దాదరు వెళ్ళి అచట మన్నాడు మెయిలు కొరకు వేచియుంటిని. బండి బయలుదేరునప్పుడు నేను కూర్చునిన పెట్టెలోనికి సాయిబొకడు తొందరగా వచ్చి నా వస్తువులన్నీయు చూచి ఎక్కడకు పోవుచుంటివని నన్ను ప్రశ్నించెను. నా ఆలోచన వారికి చెప్పి తిని. వెంటనే బోరీ బందరు స్టేషనుకు పోవలెనని నాకు సలహా చెప్పెను. ఎందుకనగా మన్మాడు పోవు బండి దాదరులో నాగదనెను. ఈ చిన్న లీలయే జరగకుండినచో నేననుకునిన ప్రాకారము ఆ మరుసటి ఉదయమున షిరిడి చేరలేకపోయి ఉండేవాడను. అనేక సందేహములను కూడా కలిగియుండును. కానీ అది అట్లు జరగలేదు. నా అదృష్టవశాత్తు మరుసటి దినము సుమారు తొమ్మిది పది గంటలలోగా షిరిడి చేరితిని. నా కొరకు కాకాసాహెబు దీక్షితు కనిపెట్టుకుని ఉండెను. ఇది పంతొమ్మిది వందల పదవ ప్రాంతంలో జరిగినది. అప్పటికి సాటేవాడా యొక్కటియే వచ్చు భక్తుల కొరకు నిర్మింపబడి ఉండెను. టాంగా దిగిన వెంటనే నాకు బాబాను దర్శించుటకు ఆత్రము కలిగెను. అంతలో తాత్యాసాహెబు నూల్కారు అప్పుడే మసీదు నుండి వచ్చుచు బాబా వాడ చివరన ఉన్నారని చెప్పెను. మొట్టమొదట ధూళి దర్శనము చేయమని సలహా ఇచ్చెను. స్నానాంతరము ఓపికగా మరల చూడవచ్చుననెను. ఇది వినిన తోడనే బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసి తిని. ఆనందము పొంగి పొరలినది. నానాసాహెబు చాందోర్కరు చెప్పిన దానికి ఎన్నో రెట్లు అనుభవమైనది. నా సర్వేంద్రియములు తృప్తి చెంది యాకలి దప్పికలు మరచితిని. మనస్సునకు సంతుష్టి కలిగెను. బాబా పాదములు పట్టిన వెంటనే నా జీవితంలో గొప్ప మార్పు కలిగెను. నన్ను షిరిడీ పోవలసిందిగా ప్రోత్సహించిన నానాసాహెబును నిజమైన స్నేహితులుగా భావించి తిని. వారి రుణమును నేను తీర్చుకొనలేను. వారిని జ్ఞప్తికి తెచ్చుకొని వారికి నా మనస్సులో సాష్టాంగ ప్రణామము చేసి తిని. నాకు తెలిసినంత వరకు సాయిబాబా దర్శనము వల్ల కలుగు చిత్రమేమన్నా మనసులోనున్న ఆలోచనలు మారిపోవును, వెనుకటి కర్మల బలము తగ్గును, క్రమముగా ప్రపంచమందు విరక్తి కలుగును. నా పూర్వజన్మ సుకృతముచే నాకీ దర్శనము లభించినదనుకుంటిని. సాయిబాబాను చూచినంత మాత్రముననే నీ ప్రపంచమంతయు సాయిబాబా రూపము వహించెను. గొప్ప వివాదము. నేను షిరిడీ చేరిన మొదటి దినముననే నాకును బాలాసాహెబు బాటేకును గురువు యొక్క ఆవశ్యకతను గూర్చి గొప్ప వివాదము జరిగెను. మన స్వేచ్ఛను విడిచి ఇంకొకరికి ఎందుకు లొంగి ఉండవలెనని నేను వాదించి తిని. మన కర్మలను మనమే చేయుటకు గురువు యొక్క ఆవశ్యకత ఏమి? తనంతట తానే కృషి చేసి మిక్కిలి యత్నించి జన్మ నుండి తప్పించుకునవలెను. ఏమీ చేయక సోమరిగా కూర్చుని వానికి గురువు ఏమి చేయగలడు? నేను స్వేచ్ఛాపక్షమున ఆశ్రయించి తిని. బాటే ఇంకొక మార్గము బట్టి ప్రారబ్ధము తరపున వాదించుచు కానున్నది కాక మానదు. మహనీయులు కూడా నీ విషయంలో నోడిపోయిరి. మనుజుడొకటి తలంచిన భగవంతుడు వేరొకటి తలంచును. నీ తెలివితేటను అటుండనిమ్ము. గర్వము గాని అహంకారము గాని నీకు తోడ్పడవు. ఈ వాదన యొక్క గంట వరకు జరిగెను. కాని యద్ధమిత్తమని చెప్పలేకుంటిమి. అలసిపోవుట ఘర్షణ మానుకుంటిమి. ఈ ఘర్షణ వల్ల నా మనశ్శాంతి తప్పినది. శరీర స్పృహ అహంకారము లేకున్నచో వివాదమునకు తావులేదని నిశ్చయించితిమి. ఏ ఏల వివాదములకు మూల కారణము మహంకారము. ఇతరులతో కూడా మేము మసీదుకు పోగా బాబా కాకాను పిలిచి ఇట్లడుగదొడంగెను. సాటేవాడాలో నేమి జరిగినది? ఏమిటా వివాదము? అది దేనిని గూర్చి? ఈ హేమాడ్ పంతు ఏమని పలికెను? ఈ మాటలు విని నేను ఆశ్చర్యపడితిని. సాటేవాడ మసీదునకు చాలా దూరముగానున్నది. మా వివాదమును గూర్చి బాబాకెట్లు తెలుసెను? అతడు సర్వజ్ఞుడై ఉండవలెను. లేనిచో మా వాదన నెట్లు గ్రహించును? బాబా మన యంతరాత్మపై నధికారి అయి ఉండవచ్చును. హేమాడ్ పంతు అను బిరుదునకు మూల కారణము. నన్నెందుకు హేమాడ్ పంతు అను బిరుదుతో పిలిచెను? ఇది హేమాద్రి పంతు అను నామమునకు మారుపేరు. దేవగిరి యాదవ వంశమున పుట్టిన రాజులకు ముఖ్యమంత్రి హేమాద్రి పంతు. అతడు గొప్ప పండితుడు, మంచి స్వభావము గలవాడు, చతుర్వర్గ చింతామణి, రాజ అను గొప్ప గ్రంథములను రచించినవాడు. మోడీ భాషను కనిపెట్టినవాడు. క్రొత్త పద్ధతి లెక్కలను కనిపెట్టినవాడు. నేనా వానికి వ్యతిరేక బుద్ధి గలవాడను, మేధాశక్తి అంతగా లేనివాడను. నాకెందుకీ బిరుదు నొసంగినారో తెలియకుండెను. ఆలోచన చేయగా నిది నా యహంకారమును చంపుటకు యమ్మనియు నేను నేనెప్పుడును అణకువ నమ్రతతో కలిగి ఉండవలెనని బాబా కోరిక యయు ఉండవచ్చునని గ్రహించితిని. వివాదములో గెలిచినందులకు బాబా ఈ రీతిగా తెలివికి అభివందనములు లిచ్చి ఉండునని ఎనుకుంటిని. భవిష్య చరిత్రను బట్టి చూడగా బాబా పలుకులకు గొప్ప ప్రాముఖ్యము కలదనియు భవిష్యత్తును తెలిసియే ఇట్లనియనని భావించెను. ఏలననగా హేమాడ్ పంతు శ్రీ సాయి సంస్థానమును చక్కని తెలివితేటలతో నడిపెను. లెక్కలను బాగుగా చూచెను. అదే కాక భక్తి, జ్ఞానము, నిర్వ్యామోహము, ఆత్మశరణాగతి, ఆత్మ సాక్షాత్కారము మొదలగు విషయములతో శ్రీ సాయి సచ్చరిత్రను గొప్ప గ్రంథముగా రచించెను. గురువు యొక్క ఆవశ్యకత. ఈ విషయమై బాబా ఏమనెనో హేమాడ్ పంతు వ్రాసి ఉండలేదు. కాని కాకాసాహెబు దీక్షితు ఈ విషయమును గూర్చి తాను వ్రాసుకునిన దానిని ప్రకటించెను. హేమాడ్ పంతు బాబాను కలిసిన రెండవ దినము కాకాసాహెబు దీక్షితు బాబా వద్దకు వచ్చి షిరిడీ నుండి వెళ్ళవచ్చునాయని అడిగెను. బాబా ఎట్లేనని సమాధానమిచ్చెను. ఎవరో ఎక్కడికో అని అడగగా చాలా పైకి అని బాబా చెప్పగా మార్గమేమని అడిగిరి. అక్కడకు పోవుటకు అనేక మార్గములు కలవు. షిరిడీ నుంచి కూడా నొక మార్గము కలదు. మార్గము ప్రయాసకరమైనది. మార్గమధ్యమునున్న అడవిలో పులులు తోడేళ్లు కలవని బాబా బదులిడెను. కాకాసాహెబు లేచి మార్గదర్శకుని వెంట తీసుకొని పోయినచోనని అడగగా నట్లైనచో కష్టమేమీ లేదని జవాబిచ్చెను. మార్గదర్శకుడు తిన్నగా గమ్యస్థానమును చేర్చును. మార్గమధ్యమునున్న తోడేళ్లు పులులు గోతుల నుండి తప్పించును. మార్గదర్శకుడే లేనిచో అడవి మృగములచే చంపబడవచ్చును, లేదా దారి తప్పి గుంటలో పడిపోవచ్చును. దబోల్కరు అచటనే యుండుటచే తన ప్రశ్నకిదియే తగిన సమాధానమని గుర్తించెను. వేదాంత విషయములో మానవుడు స్వేచ్ఛాపరుడా కాడా యను వివాదము వలన ప్రయోజనము లేదని గ్రహించెను. నిజముగా పరమార్థము గురు బోధనల వలనే చిక్కుననియు రామకృష్ణులు వశిష్ఠ సాందీపులకు లొంగి ఎనకువతో నుండి యాత్మ సాక్షాత్కారము పొందిరనియు దానికి దృఢమైన నమ్మకము ఓపిక యను రెండు గుణములు ఆవశ్యకమని గ్రహించెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతిః శాంతిః శాంతిః. రెండవ అధ్యాయము సంపూర్ణము.